Divya Sarees లో ఉన్నామండి. ఈరోజు కొత్త కొత్త వెరైటీస్ అన్ని చూపిస్తున్నాను నేను. పట్టు Sarees, రేపు రాఖీ ఫెస్టివల్ ఉంది కదండి, దానికోసం మొత్తం వెరైటీ చూపిస్తున్నాను, చూసేయండి. హాయ్ అండి, ఏమేమి చూపిస్తున్నారు ఈరోజు మాకు?
ఈ రోజు వచ్చేసి మీకు మొత్తం పట్టు వెరైటీలో ఫ్యాన్సీ ఐటమ్, మంగళగిరి పట్టు, కుప్పడం, టస్సర్ టైపు ఆ వెరైటీస్ చూపిస్తున్నానండి.
ఓకే ఓకే ఓకే
ఇది వచ్చేసి మనకు మంగళగిరి కాటన్. ఇది దాంట్లో మీకు మొత్తం శారీ అంతా ఇలా కలంకారీ డిజైన్తో ఇలా హైలైట్ చేశారు.
ఓకే.
అందులోనే మీకు కౌ డిజైన్ వచ్చేసి లోటస్ టైప్లో ఈ విధంగా వచ్చేస్తుంది. మీకు పళ్ళు వచ్చేసి మీకు కలంకారీ స్టైల్లో పళ్ళు వస్తుంది.
చాలా బాగుంది శారీ అయితే. ఓకే,
మీకు బార్డర్ వచ్చేసి కొంచెం బాటిక్ ప్రింట్ టైప్లో ఈ విధంగా బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మీకు బార్డర్ అయితే ఏ విధంగా ఇచ్చారు, బ్లౌజ్ పార్ట్ కూడా అదే విధంగా ఇచ్చారు.
సేమ్ అలానే ఉంది. cloth అయితే చాలా స్మూత్ గా ఉంది.
చాలా సాఫ్ట్ గా ఉంది, లైట్ వెయిట్ గా ఉంది మీకు. ఇది వచ్చేసి మీకు ఇందులో శారీకి డిజైన్ మారుతుంది, కలర్ మారుతుంది, డిజైన్ మారుతుంది.
దీంట్లో patterns. ఓకే
ఇలా ఈ విధంగా కలర్స్ కాంబినేషన్స్ ఈ విధంగా వస్తాయి. ఇంకా కావాలంటే కలర్స్ కూడా దొరుకుతాయి ఇందులో.
ఓకే, కలర్స్ దొరుకుతాయి, ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతాయండి.
ఇది చందేరి కాటన్ స్టైల్లో ఉంటుంది.
చందేరి కాటన్ బార్డర్ డిఫరెంట్ ఇచ్చారు ఆపోజిట్ లో బాగా.
దీంట్లో మనకు బార్డర్ వచ్చేసి ఏంటంటే జెరీ టైప్ లో, సిల్వర్ జెరీ టైప్ లో ఇలా టెంపుల్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా శారీ వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా.
శారీ మొత్తం ఈ విధంగా మీకు కలంకారీ స్టైల్లో లీవ్స్, ట్రీస్ అలా ఆ టైప్ లో ఇలా వచ్చేసాయి. పళ్ళు వచ్చేసి కలంకారీతో ఇలా వస్తుంది.
శారీ షైనింగ్ కూడా చాలా బాగుంది, షైన్ తో ఉంది.
వీటికి మనకు కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది బ్లాక్ లో.
బ్లాక్ లో ఇచ్చారు.
ఇందులో ఈ విధంగా కలర్స్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి మీకు.
బార్డర్స్ కూడా ఆపోజిట్ బార్డర్, ప్రతి దానికి ఆపోజిట్ బార్డర్ ఉందండి.
ఆపోజిట్.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది ఈ Sarees కి. షైనింగ్ అయితే చాలా బాగుంది cloth.
ఈ ప్రైజెస్ వచ్చేసి మీకు 1500 to 1600 మధ్యలో ఉంటుంది.
ఓకే, 1500 to 1600 మధ్యలో ఉన్నాయంటండి. ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే చెప్పట్లేదు, ప్రాబ్లం అవుతుందని చెప్పి. కలర్ కాంబినేషన్స్
అందులోనే ఈ విధంగా మీకు స్మాల్ బార్డర్ చూపించాను కదా, అదే ప్యాటర్న్ లో ఇది బిగ్ బార్డర్ వస్తుంది.
ఓకే, కొంచెం మీడియం. ప్రతి దానికి ప్రింట్ చేంజ్ అవుతుందండి.
కాంబినేషన్స్, డిజైన్స్ డిఫరెంట్ గా వస్తాయి ఇందులో.
చాలా బాగుంది. దీనికి చూసారా, మెరూన్ కి ఈ బార్డర్ రావడం చాలా హైలైట్ అయింది.
బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ తో వస్తాయి మీకు.
ఓకే
ఈ బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఆపోజిట్ లో వచ్చిందండి. బార్డర్ ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ వచ్చింది.
ఇది ప్యూర్ టస్సర్ సిల్క్ అండి.
ఓకే,
మీకు టస్సర్ సిల్క్ లో మీకు మొత్తం రెయిన్బో కలర్స్ వచ్చేసి
డైయింగ్ టైప్ లో ఉంది, చాలా బాగుంది కలర్.
రెయిన్బో కలర్స్ టైప్ లో ఈ విధంగా వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసి అయితే కనుక మీకు ప్లెయిన్ లో ఇస్తారు పళ్ళు పాటు.
ఓకే,
మీకు పళ్ళు ఏ విధంగా ఇచ్చారో బ్లౌజ్ పాటు కూడా అదే విధంగా వస్తుంది.
బ్లౌజ్ కూడా అదే ఉంటది. ఓకే,
మీకు బార్డర్ వచ్చేసి చిన్నగా ఇలా సెల్ఫ్ లోనే ఈ విధంగా బార్డర్ ఇచ్చేస్తారు.
ఇలా కాంబినేషన్స్ వస్తాయి ఇందులో.
చాలా బాగున్నాయండి, డిఫరెంట్ గా ఉన్నాయి.
ఇందులోనే వచ్చేసి మీకు మొత్తం రెయిన్బో కలర్స్ టైప్లో చూపించాను కదా, అందులోనే ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేసి పళ్ళు పాటు వచ్చేసి రెయిన్బో కలర్స్ ఇచ్చేసి ఆపోజిట్లో ఈ విధంగా వస్తుంది. బార్డర్ కూడా అదే విధంగా కంటిన్యూ చేశారు.
Okay, sari plain opposite.
ఇది tie and dye type అంటారు. Sari tie and dye type ఉంటుంది,
Okay, tie and dye. ఇందాక చూపించిన దానికి ఆపోజిట్ లో.
ఆపోజిట్ అన్నట్టు. ఈ విధంగా మీకు బ్లౌజ్ పార్ట్ కూడా అదే విధంగా ఇచ్చేస్తారు.
బ్లౌజ్ కొంగు బార్డర్ టై అండ్ డై లో వచ్చింది. శారీ మొత్తం ప్లెయిన్ లో ఉందండి.
ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ వస్తుంది. ఈ కాస్ట్ వచ్చేసి మీకు 1500 to 2000 మధ్యలో.
15 to 2000. Okay,
next collection వచ్చేసి ఇది ప్యూర్ జార్జెట్ షిఫాన్ అండి.
georgette chiffon.
చాలా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇలా శారీ మొత్తం ఈ విధంగా వచ్చేసి డిజిటల్ type ఆ టైప్లో ఉంటుంది.
80 grams అంటారు కదా, ఆ టైప్ అనుకుంటా. చాలా వెయిట్ లెస్.
80 గ్రామ్స్ ఆ టైప్లో ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మొత్తం రన్నింగ్లో ఉంటుంది. పళ్ళు అనేది డిఫరెంట్గా ఉండదు, రన్నింగ్లో వచ్చేస్తుంది.
ఓకే ఓకే, అంతా రన్నింగ్, బ్లౌజ్ ఒకటి సపరేట్.
బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా సెల్ఫ్లోనే కొంచెం చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చేసి డిజిటల్ టైప్లో ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చారు.
ఓకే, దీంట్లో కలర్ చార్ట్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
దీంట్లో కలర్ వచ్చి స్కిన్ కలర్ వస్తుంది, చాలా బాగుంటది కలర్ కూడా. ఇందులో వచ్చేసి మెంతి మస్టర్డ్, ఇది వచ్చేసి ఆనియన్ పింక్, ఇది వచ్చేసి లైట్ బ్లూ. ఇవి వచ్చేసి మీకు అన్ని డస్టీ కలర్స్ ఉంటాయి ఇందులో.
చాలా బాగుందండి కలర్ చార్ట్ కూడా. Sarees అయితే వెయిట్ లెస్ అసలు.
మీకు ఈ కాస్ట్ 7000 to 7500 మధ్యలో ఉంటుంది.
అంత కాస్ట్ ఉంది ఈ శారీ.
కాస్ట్ చాలా కాస్ట్ ఉంటుంది, చాలా light weight, fabric కూడా డిఫరెంట్గా ఉంటుంది.
light weight, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
ఇది క్వాంటిటీ గ్రామ్స్తో ఉంటుంది మనకి, ఇది థ్రెడ్ క్వాంటిటీతో ఉంటుంది.
ఓకే,
Pure chiffon.
Pure chiffon లో ఉందండి ఈ శారీ.
నువ్వు మాట్లాడకుండా.
దీని ఫ్యాబ్రిక్ కి పెట్టొచ్చండి అంత కాస్ట్, అంత డిఫరెంట్ గా ఉంది. నేను ఎక్కడ చూడలేదు మార్కెట్ లో.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఖాదీ టస్సర్ అండి.
ఖాదీ టస్సర్.
ప్యూర్లో ఖాదీ టస్సర్ వస్తుంది మీకు మొత్తం. ఇందులో మీకు వచ్చేసి ఫ్లోరల్ టైప్లో ఇచ్చేసి మీకు వివింగ్ టైప్లో వస్తుంది. మీకు thread self thread weaving type వస్తుంది.
okay,
శారీ మొత్తం ఈ విధంగా వచ్చేసి మీకు బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ స్టైల్లో డౌన్ అండ్ అప్ ఒకే టైప్లో ఇస్తారు.
కడ్డీ బార్డర్ ఇచ్చారు. అవును.
ఇది మీకు పళ్ళు పాటు వచ్చేసి అయితే కనుక మీకు లైన్స్ జెరీ లైన్స్ వచ్చేసి టజిల్స్ వస్తాయి.
లట్కన్స్ వచ్చాయి.
ఈ విధంగా టజిల్స్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ టైప్లో ఈ విధంగా ఇస్తారు, సెల్ఫ్లో ఇస్తారు. ఇది మనకు శారీ వచ్చేసి కాంట్రాస్ట్లో వచ్చింది కదా ఫ్లోరల్లో, ఇది సెల్ఫ్లో ఇచ్చేస్తారు.
సెల్ఫ్ లో జెరీ లైన్స్ వచ్చాయి. శారీ అయితే చాలా బాగుందండి.
లైట్ పిస్తా గ్రీన్,
cloth చూస్తారా ఒకసారి దగ్గర నుంచి ఎంత బాగుందో అసలు.
గ్రే, Onion pink,
Colour chart కూడా సూపర్ గా ఉంది.
Aloe vera grey.
Okay, ఏది బాగాలేదు అనడానికి లేదండి ఈ కలర్ చార్ట్ లో, చాలా బాగున్నాయి.
దీని కాస్ట్ కూడా చెప్తున్నాను, 7,500 to 8 మధ్యలో ఉంటుంది.
ఓకే, అంత కాస్ట్ అంటే పెట్టొచ్చండి. ఆ cloth అది ఆ ప్రింట్ అలా ఉన్నాయి దానికి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వెంకటగిరి పట్టు అండి. ఇది ప్యూర్ పట్టు, చాలా లైట్ వెయిట్ గా ఉంది.
వెంకటగిరి ప్యూర్ పట్టు, వెయిట్ లెస్ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీ అసలు. ఇంకా
ఇది మీకు టోటల్ శారీ అంతా చెక్స్ వచ్చేసి ఇందులో మీకు సిల్వర్ ఒకటి, గోల్డ్ ఒకటి, జరీ బూటీతో ఫ్లవర్ టైప్ లో ఇచ్చారు.
గోల్డ్ ఒకటి రెండు రావడంతో ఇంకా లుక్ వచ్చింది శారీ.
మీకు షోల్డర్ పార్ట్ అయితే కనుక బార్డర్ వచ్చేసి మీకు ఈ విధంగా బార్డర్ ఒక 3 ఇంచెస్ 4 ఇంచెస్ అంత ఉంటుంది. ఈ డౌన్ పార్ట్ వచ్చేసి అయితే కనుక మీకు ఇలా ప్లెయిన్ ఇచ్చేసి గ్యాప్ బార్డర్ టైప్ లో పికాక్ డిజైన్ ఇచ్చేసి కడ్డీ బార్డర్ టైప్ లో ఇచ్చారు.
పికాక్స్ సిల్వర్ లో వచ్చింది.
ఈ పళ్ళు కూడా మీకు కాంట్రాస్ట్ లో మొత్తం జరీ వీవింగ్ తో ఈ విధంగా వస్తుంది.
హెవీ పళ్ళు. ఓకే,
మీకు పళ్ళు అయితే ఏ విధంగా ఇచ్చారో అదే కాంబినేషన్ లో బ్లౌజ్ పార్ట్ ప్లెయిన్ లో వస్తుంది.
మగ్గం వర్క్ కి చాలా బాగుంది.
మీకు శారీకి ఏ విధంగా బార్డర్ కంటిన్యూ చేశారో బ్లౌజ్ పార్ట్ కూడా అదే విధంగా కంటిన్యూ అవుతుంది.
సేమ్ ఇచ్చారు. శారీ అయితే సూపర్ ఉందండి. కలర్ చార్ట్ అదిరిపోయింది అసలు.
ఇందులో కాంబినేషన్స్ డిఫరెంట్ వస్తాయి, మీకు బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా. ఇందులో అయితే మీకు బల్క్ అని ఏం లేదండి, సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు.
ఓకే, హెవీ కాస్ట్ వి సింగిల్ పీస్ అయినా ఇస్తారు.
ఇది వచ్చేసి మీకు కాస్ట్ వచ్చేసి 8,000 to 8,500 మధ్యలో.
8 to 8,500 మధ్యలో ఉంటుందండి. ఎగ్జాక్ట్ గా అయితే చెప్పట్లేదు, రీసేల్ చేసుకున్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుందని చెప్పి కొంచెం డిఫరెన్స్ తో చెప్తున్నామండి.
ఈ కలెక్షన్ వచ్చేసి కుప్పడం పట్టు అండి. ఇది కుప్పడం పట్టులోనే మీకు ఆల్ ఓవర్ సిల్వర్ జరీతో ఈ విధంగా శారీని హైలైట్ చేశారు.
కుప్పడం పట్టు. కుప్పడం
మీకు లోటస్ టైప్ లో వచ్చేసి మీకు ఎల్లో అండ్ రెడ్ థ్రెడ్ తో మీనాబుట్టి స్టైల్లో ఈ విధంగా బంచెస్ టైప్ లో ఇచ్చారు.
మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంది, అయినా చాలా వెయిట్ లెస్ లో ఉందండి శారీ అయితే,
వెయిట్ లెస్, మీకు బార్డర్ కూడా సిల్వర్ జరీతో ఈ విధంగా వచ్చేస్తుంది.
హెవీగా ఉంది. పళ్ళు బ్రోకెట్ పళ్ళు, full design, blouse plain
పళ్ళు బ్రోకెట్ పళ్ళు వస్తుంది, blouse plain ఇస్తారు. మీకు శారీ అయితే ఏ విధంగా ఇచ్చారో అందులో సెల్ఫ్ టైప్ లో బ్లౌజ్ వస్తుంది.
blouse ఉంటుంది. శారీ అయితే చాలా హెవీగా ఉంది. బిగ్ బార్డర్ వచ్చింది, పైన స్మాల్ బార్డర్.
ఇందులో కాంబినేషన్స్ కూడా ఇలా వస్తాయి, కాంట్రాస్ట్ లో వస్తాయి, సెల్ఫ్ లో వస్తాయి.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఈ బ్లూ కి మెరూన్ చాలా బాగుంది.
ఇందులో చాలా డిజైన్స్ చాలా కలర్స్ కూడా దొరుకుతాయి. ఇంకా ఇందులో ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
కలర్ చార్ట్ సూపర్ గా ఉందండి, ఇదైతే చాలా బాగుంది.
ఈ ప్రైజెస్ వచ్చేసి 8 to 9 మధ్యలో ఉంటుంది.
కాస్ట్ 8,000 to 9,000. Quality కూడా అలా ఉన్నాయండి Sarees.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి టిష్యూ కోట అండి. ఇది టిష్యూ కోట వచ్చేసి మీకు బార్డర్ వచ్చేసి షోల్డర్ పార్ట్ పైన మునియా డిజైన్ వస్తుంది.
టిష్యూ కోట. మునియా.
మీనాకరీ డిజైన్ తో మునియా డిజైన్ వస్తుంది.
ఓకే, మునియా బార్డర్ వచ్చిందండి మీనాకారి డిజైన్ తో.
ఇది ఈ డౌన్ పార్ట్ బార్డర్ వచ్చేసి మీకు మొత్తం పైతానీ స్టైల్లో మీనాకరీ బూటీస్ ఇచ్చేసి ఈ విధంగా శారీ హైలైట్ చేశారు.
చాలా బాగుంది బార్డర్ అయితే.
ఇది మీకు మిడిల్ పార్ట్ వచ్చేసి అయితే గనక ఒక సిల్వర్ జరీ, ఒకటి గోల్డ్ జరీ పట్టు లైన్స్ స్ట్రైప్ స్టైల్లో ఈ విధంగా వస్తుంది.
ఓకే,
మీకు పళ్ళు పార్ట్ వచ్చేసి అయితే గనక సిల్వర్ గోల్డ్ జరీతో ఈ విధంగా డైమండ్ షేప్ లో ఈ విధంగా హైలైట్ చేశారు. వీటికి వచ్చేసి మీకు టజిల్స్ టైప్ లో ఈ విధంగా వస్తుంది.
వచ్చాయి.
బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే కనుక మీకు కాంట్రాస్ట్ లో ఈ విధంగా పింక్ షేడ్ లో ఈ విధంగా ఇస్తారు. మీకు శారీకి డిజైన్ మారుతుంది చూడండి, బార్డర్ మారుతుంది, డిజైన్ మారుతుంది,
ఓకే, కలెక్షన్ అయితే చాలా బాగుందండి. దీంట్లో కలర్ చార్ట్ కూడా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇలా ఈ విధంగా వస్తుంది.
బార్డర్స్ హైలైట్ అయ్యాయి, ఒక్కో దానికి ఒక్కోలాగా ఉన్నాయి బార్డర్స్.
దీని కాస్ట్ వచ్చేసి అయితే కనుక మీకు 3,500 to 4 మధ్యలో ఉంది.
3,500 to 4 range లో ఉందండి ఈ శారీ అయితే.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది సెమంతా పట్టు అండి, ఉప్పాడలోనే
పేరు మారలేదు, ప్యాటర్న్స్ చేంజ్ అవుతున్నాయి.
ప్యాటర్న్ చేంజ్ అయింది. మీకు శారీ మొత్తం ఇదంతా జెరీ లీవ్స్ స్ట్రైప్స్ తో ఈ విధంగా శారీ ఇచ్చాడు. చెక్స్ టైప్ లో మొత్తం వీవింగ్ వస్తుంది.
ఇదంతా వీవింగే అండి, flower chart.
ఇది thread weaving, thread print weaving.
Okay ఓకే,
ఇది విడిగా వేసిన ప్రింట్ కాకుండా thread weaving print అంటారు.
thread weaving print అంటండి.
శారీ మొత్తం ఈ విధంగా వచ్చేసి షోల్డర్ పార్ట్ డౌన్ పార్ట్ ఒకే విధంగా బార్డర్ ఈక్వల్ గా ఇచ్చారు, కడ్డీ బార్డర్ తో.
చాలా డిఫరెంట్ గా ఉంది. కడ్డీ బార్డర్ వచ్చింది.
ఈ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మనకు.
ఓకే,
మొత్తం శారీ అంతా గోల్డ్ జరీతో ఇలా డైమండ్ షేప్ లో ఈ విధంగా ఇచ్చాడు.
హెవీగా ఉంది పళ్ళు.
మీకు పళ్ళు పాటు అయితే ఏ విధంగా కాంట్రాస్ట్ లో ఇచ్చాడో అదే విధంగా బ్లౌజ్ పార్ట్ కూడా కాంట్రాస్ట్ లో వస్తుంది.
ఈ గ్రీన్ కి బ్లూ కలర్ రావడం చాలా హైలైట్ అయ్యింది.
కాంబినేషన్ చాలా బాగుంది.
గ్రీన్ కి బ్లూ రావడం చాలా డిఫరెంట్ గా ఉందండి. Sarees అయితే సూపర్ గా ఉన్నాయి.
కాంబినేషన్స్ కూడా కొంచెం రేర్ గా వస్తాయి కాంబినేషన్స్.
అవును,
కామన్ కాంబినేషన్స్ కాకుండా కొంచెం పేస్టల్ కలర్స్ లో ఈ విధంగా వస్తాయి.
డిఫరెంట్ గా ఉంది.
ఇంకా ఉంటాయి చాలా కాంబినేషన్స్.
కానీ ఇంకా వీడియోలో అన్ని చూపించలేం కదా, కొన్ని అయితే కవర్ చేస్తున్నాను. మీకు ఏమైనా కావాలి అంటే వాట్సాప్ నెంబర్లు ఇచ్చాము, మీరు వాట్సాప్ కాల్ అయినా చేసి తీసుకోవచ్చండి.
దీని ప్రైస్ వచ్చేసి మీకు 2000 to 2500 మధ్యలో ఉంటుంది.
మినిమం 10,000, 2000 to 25 మధ్యలో ఉందండి. మినిమం బిల్లు 10,000 చేయాలి. స్క్రీన్ పైన నెంబర్లు ఉన్నాయి, కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ అది డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. video నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Thank you friends.